గారు.
హాయ్ అండి. నమస్తే అండి.
ఆ! నమస్తే మేడం.
<chuckles>
నార్మల్‌గా దేనికొచ్చారు మేడం మీరు న్యూట్రిషన్‌కి? ఎలా వచ్చారు?
నేను న్యూట్రిషన్‌కి హెల్త్ కోసం వచ్చాను మేడము. నేను మా ఫ్రెండ్ ద్వారాగా వచ్చాను. మా ఫ్రెండ్ ఎలా వచ్చిందంటే వాళ్ళ తోటికోడలికి న్యూట్రిషన్‌లో ఉండడం వల్ల తనకు తెలిసి, ఆహ్, మా ఫ్రెండ్ ఏమొచ్చి చాలా డల్‌గా ఎంతో బాధతోనే ఎమోషన్ అలా ఉండేదండి. అలాంటిదంటే తనని అలా చూసేదాన్ని అబ్జర్వ్ చేస్తే చాలా యాక్టివ్‌గా చాలా బావుందనమాట. ఏంటి దేవి ఇలా తయారయ్యావు, వచ్చి బాగా యాక్టివ్‌గా ఉన్నావంటే ఇలా ఇలా చెప్పింది. నేను ఇలా న్యూట్రిషన్‌లో జాయిన్ అయ్యాను మా తోటికోడలు ద్వారాగా అని చెప్పేసనంటే, అయితే నేను వస్తానని చెప్పి వచ్చాను మేడం.
ఓకే. మీతో అంటే మీ ఫ్రెండ్ వాళ్ళ తోటికోడల ద్వారా ఆమె రిజల్ట్ చూసి తినొచ్చారు.
ఆ! ఆ!
మీ ఫ్రెండొచ్చారు.
తనొచ్చింది.
మీ ఫ్రెండ్ రిజల్ట్ చూసి మీరొచ్చారు.
చూసి నేనొచ్చాను.
సరే, వాళ్ళందరూ వచ్చింది దేనికోసం?
వాళ్ళు హెల్త్ గురించి, తర్వాత వెయిట్ లాస్ గురించి అలాగొచ్చారు మేడం.
వచ్చారు. వాళ్ళందరూ health, weight loss.
Loss.
Okay. వాళ్ళు ఆ రిజల్ట్ తీసుకున్నారు.
హ్మ్.
మరి మీరే రిజల్ట్ కోసం వచ్చారు ఇక్కడికి?
రిజల్ట్. నాకైతే బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ వల్ల నేను మొత్తం నాకు బాడీ అంతా వీక్ అయిపోయిందండి. హెడ్ యాక్సిడెంట్‌లోనే హెయిర్ మొత్తం బుర్రంతా ఓపెన్ అయిపోయింది మేడం. చెవు హోలు పడిపోయింది. దుమ్ములు ఇరిగిపోయాయి. ఇంక మొత్తం అంతా నేను కోమాలోనే ఉన్నాను మేడం చాలా సంవత్సరాలు. నేను రోజుకి ఇరవై ఆరు ట్యాబ్లెట్లు వేసుకునేదాన్ని. ఇంక మొత్తం నాకు బాడీ అంతా దుమ్ములంతా వీక్ అయిపోయాయి మేడం.
ఓకే.
నేను పద్దెనిమిది సంవత్సరాలు వాడాను మేడం ట్యాబ్లెట్లు. వాడడం వల్ల డాక్టర్స్ అయితే అమ్మ నీకు ట్యాబ్లెట్లు పనిచేయవు, వేసుకోకూడదు, మొత్తం అంతా బాడీ మొత్తం దుమ్ములు వీక్ అయిపోయి వేసుకున్న పనిచేయవంటే ఏంటి నా జీవితం ఇంతేనా అని చాలా సఫర్ అయ్యేదాన్ని మేడం. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ పనిచేయవు.
అవును.
దానివల్ల ఏంటి నా జీవితంలో ఇంకంతా కోల్పోయినా, నా పిల్లలు ఇంకా చిన్నోళ్ళు ఏంటి అని టైంలో నాకు న్యూట్రిషన్ పరిచయం అయింది మేడం.
ఓకే.
పరిచయం అయ్యాక వచ్చాను. వచ్చాక నా ప్రాబ్లమ్స్ చెప్తే మేడం కూడా చాలా భయపడ్డారు. కానీ నాకు ప్రోడక్ట్ తీసుకున్న నాలుగో రోజు నుంచే నాలో బాగా చేంజ్ వచ్చిందండి.
చేంజెస్ అనేవి చూసారు.
చాలా చేంజెస్ వచ్చాయండి. దానివల్ల నాకు ఏంటంటే క్లాసెస్కి వచ్చి అన్నీ వినడం వల్ల నాకు క్వాలి ఎంత వాటర్ తాగాలి, ఎంత ఫుడ్ తినాలి, ఏటేటి తినాలి అనేది బాగా తెలుసుకున్నాను మేడం. తర్వాత మెడిసిన్ కూడా నాకు మంచి రిజల్ట్ ఇచ్చింది మేడం.
సూపర్. అంటే మీరొచ్చింది హెల్త్ కోసమే వచ్చారు ఇక్కడికి.
హెల్త్ గురించే వచ్చాను.
మీ ఫ్రెండ్ వాళ్ళైతే వెయిట్ లాస్ కోసం వచ్చారు.
వెయిట్ లాస్ గురించే.
మీరు హెల్త్ కోసం వచ్చారు. మీరు వచ్చిన ఎన్ని రోజుల్లో హెల్త్ తీసుకున్నారు? అసలు ఏం ఫాలో అవుతే మీకు హెల్త్ వచ్చింది? అంటే న్యూట్రిషన్ యాడ్ చేసుకున్నారు.
హ్మ్.
బట్ దాంతో పాటు ఇంకేం కరెక్షన్స్ ఇక్కడ మీరు తెలుసుకున్నారు?
కలెక్షన్స్ మేడము చెప్పేవారు. అంటే ఎంత వెయిట్ ఉంటే ఎంత వాటర్ తాగాలి, ఎప్పుడెప్పుడు తాగాలి, తర్వాత ఏ ప్రోడక్ట్ వాడితే నాకు మంచి నిద్ర, నాకు అసలు పడుకునేదాన్ని కాదు.
సూపర్.
నైట్ వాక్ అవి తాగడం వల్ల మంచి నిద్ర, ఆ తర్వాత నాకు నరాల తాలూకు ప్రాబ్లం కానీ చాలా
తీసుకున్నారు. ఓకే. అంటే మీ ప్రాబ్లమ్‌కి ఏం కావాలో అది డిజైన్ చేసి ఇస్తే మీరది ఫాలో అయ్యారు.
డిజైన్ చేసి ఇచ్చారు మేడం. హ్మ్.
సో, దానివల్ల ఎన్ని రోజుల్లో మీకు రిజల్ట్ కనిపిస్తూ వచ్చింది స్లో స్లోగానా?
నాకు అయితే నాకు వారం రోజుల నుంచి మంచి రిజల్ట్ కనిపించింది మేడం. అయితే నాకు వెన్నుది ఆ కాయలతోనే చాలా సఫర్ అయ్యేదాన్ని, అసలు ఎలా కూర్చోలేకపోయేదాన్ని. అది వాడిన గురించి నాకు అందులో డిజైన్ చేసిన నైట్ వాక్లోని అది వాడిన కాంచి చాలా మంచి రిజల్ట్ కనిపించింది మేడం.
ఓకే. సూపర్ అండి.
నాకు ఇచ్చే ట్యాబ్లెట్స్ అదే క్యాప్సికమ్స్ కానీ దానివల్ల అన్నీ కూడా చాలా మంచి రిజల్ట్ తీసుకున్నాను.
హ్మ్. ఓకే. సూపర్.
ఆ!
అంటే ఇప్పుడు మీరు ఎన్ని టాబ్లెట్స్ వేసుకుంటున్నారు ప్రెజెంట్ అయితే? మీరు అప్పుడు స్టార్టింగ్ మీ హెల్త్ బాలేనప్పుడు ఎక్కువ టాబ్లెట్స్ యూజ్ చేశారు మీరు.
హ్మ్.
మెడిసిన్ అది కూడానా. సో, ఇప్పుడు ఏమైనా మెడిసిన్ యూజ్ చేస్తున్నారా మీరు?
నేనైతే ఇప్పుడైతే ఏ ట్యాబ్లెట్లు వాడలేదు మేడం.
బాలేదు. చాలా హ్యాపీగా, ఎనర్జీగా కూడా ఉన్నారు చాలా చక్కగా.
ఆ! ఎనర్జీగా కూడా. ఆ!
ఎందుకంటే మీ ఎనర్జీ మీ వాయిస్‌లోనే తెలుస్తుంది. సో, మరి మీరు ఈ రిజల్ట్ తీసుకున్నారు కదా!
హ్మ్.
మనదంతా కూడా హెల్త్ కోసం వెయిట్ లాస్ కదా! మీరు హెల్త్, వెయిట్ లాస్ రెండు రిజల్ట్ తీసుకున్నారు. మీరు వచ్చింది ఓన్లీ హెల్త్ కోసమైనా ఫ్యాట్ లాస్ కూడా అయ్యారు.
ఫ్యాట్ లాస్ కూడా అయింది.
మరి మీరు ఈ తీసుకున్న హెల్త్ మీ ఫ్యామిలీలో ఎవరికి ఇచ్చారు ఇంకానా?
నేనైతే ఈరోజు నా ఫ్యామిలీ మొత్తం అందరికీ ఇస్తున్నానండి. మా ఆయనకి, మా మరిదికి, మా అత్తకి, మా ఆడపడుచులకి అందరికీ ఇస్తున్నాను. నేను ఇలాగే మొత్తం అందరినీ తీసుకురావాలని నిర్ణయించుకున్నాను మేడం.
సూపర్.
నాకైతే మెయిన్ అయితే మా అమ్మాయికి థైరాయిడ్ అది వచ్చి చాలా సఫర్ అయ్యాను మేడం. అప్పుడు తనకి కూడా హెర్బల్లో అందులో న్యూట్రిషన్‌లోనే మేడం ద్వారాగా నేను జాయిన్ చేసి ఈరోజైతే మా అమ్మాయికి థైరాయిడ్ కూడా తగ్గిపోయింది మేడం.
సూపర్ అండి.
ఆ! తర్వాత తర్వాత నాకు ఇప్పుడైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏదైనా కూడా హాస్పిటల్‌కి వెళ్ళవసరం లేదు. నేను మొత్తం ఇంట్లోనే ఉంటూ నేను ఇలా వాడుతూ మధ్య మనం అలవాట్లు మార్చుకుంటూ
అవును. మన అలవాట్లు మార్చుకుంటూ, మన బాడీకి ఏం ఆహారం ఇవ్వాలి, ఎంత వాటర్ ఇవ్వాలి, ఎంత స్లీప్ ఇవ్వాలి అన్నది తెలుసుకున్నారు.
ఇవ్వాలి. నాకిప్పుడు ఫుడ్ కూడా డిజైన్ చేసుకోవడం వల్ల, నాకు క్లాసులకి రావడం వల్ల, మేడం చెప్పడంతోనే అంతా ఏ రోజు ఎలా తినాలి, ఏ ఎలాగుండాలి, బయటికెళ్ళి ఫుడ్ తినొచ్చాక కూడా ఎలాగుండాలి, అంతా డిజైన్ చేసి చెప్పారు మేడం.
హ్మ్.
చెప్పడంతోనే నేను ఈరోజు ఈవేళ ఈ పూట ఇది తింటే ఇప్పుడు ఏటి తినాలి, ఏటి తినకూడదు అని కూడా డిజైన్ చేసుకున్నాను మేడం.
సూపర్.
ప్రోటీన్ ఎంత తినాలి, ఫైబర్ ఎంత తినాలి అన్నీ కూడా తెలుసుకున్నాను మేడం.
ఓకే. సూపర్. ఎక్సలెంట్. ఇదే అసలైంది. మెయిన్ ఏంటంటే మన ఫుడ్ కరెక్షన్, మన లైఫ్ స్టైల్ కరెక్షన్ వల్లే మీకు ఈ రిజల్ట్ అనేది వచ్చింది.
ఆ! కరెక్ట్. వాటర్ కూడా ఎంత తాగాలి, ఆ!
సూపర్.
ఎంత వెయిట్ ఉంటే మనిషి ఎంత ఎంత వాటర్ తాగాలి అనేది బాగా తెలుసుకున్నాను మేడం.
ఓకే.
అందుకని చెప్పేసని మేడం ఎప్పుడు కూర్చొని తాగాలి, తర్వాత గడగడ పైకి ఎత్తుకొని తాగకూడదు, అలా ఎప్పటికప్పుడు అవన్నీ చెప్పేవారు.
తాగకూడదు. అవును. Okay.
అవన్నీ నేను ఫాలో అవుతున్నాను మేడం. ఈరోజు ఫుల్ హ్యాపీ మేడం నేనైతే.
Thank you madam. Thank you so much. చాలా మంచి రిజల్ట్స్ తీసుకున్నారు. మీ రిపోర్ట్ కూడా ఎక్సలెంట్‌గా ఉంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఏదైతే మీరు ఫాలో అయ్యారో అది ఎప్పుడు కూడా కంటిన్యూగా తీసుకుంటూ ఉంటే గనక, అంటే ఫుడ్ కరెక్షన్స్ ఎప్పుడైతే నేర్చుకున్నామో మనము, సో ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అనేవి తీసుకోవచ్చు madam. Thank you so much ma'am.
Okay madam. Thank you madam.